సమయాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి ప్రత్యేకమైన వందనాలు. మరి సమయంలో ప్రియులారా, శ్రద్ధ కలిగి ఒక పది నిమిషాలు దేవుడు చేసిన కార్యాలని మరి మనందరం కళ్ళతో చూసాం, చెవులతో రోజు వింటున్నాంలే ఐదు రోజుల నుంచి. అదే రీతిగా కళ్ళతో కూడా ఏ రీతిగా చూసామో కొద్ది నిమిషాలు వాటిని మనం ధ్యానం చేసుకుందాం. ప్రతి సంవత్సరం కూడా ఈ సభలు ఈ రీతిగానే మనము జరిగించుకుంటూ ఉన్నాం. మరి ఆఖరి దినము మనము ఒక ప్రసంగంతో ఒక ప్రసంగం అయిపోగానే మనకు దేవుడు చేసిన మేలులకై మనం స్తుతి ఆరాధన చేసుకుని ప్రతి సంవత్సరం కూడా ముగించుకుంటాం. అదే రీతిగా ఈ సంవత్సరము మరి ఒక ప్రసంగం కాదు, దేవుని మహాకృపను బట్టి ఎన్ని ప్రసంగాలయ్యా? ఏడు ప్రసంగాలు జరిగినాయి. ప్రతి సంవత్సరం ఆఖరిలో ఒక ప్రసంగం జరిగితే ఈ సంవత్సరం ఏడు ప్రసంగాలు జరిగినాయి. అదే సమయానికి అంత సమయంలోనే ఒక ప్రసంగం ఎంత సమయం అయితే జరుగుద్దో ఏడు ప్రసంగాలు కూడా అంత సమయంలోనే జరిగించారు దైవజనులు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ రీతిగా మరి ఈ సంవత్సరము మా కుమారుడికి వివాహం చేయాలని మేము అనుకున్నాం. ఈ కూడికల్లోనే జరిగించాలని ఆఖరి దినాన. దాని నిమిత్తము ఎన్నో సమస్యలు ఎదురైనప్పటికీ దేవుని మహాకృపను బట్టి ఇది దేవుడు ఏర్పాటు చేసిన దినం కనుక ఆ కార్యక్రమం జరగడానికి దేవుడు మాకెంతో కృప చూపించి ఉన్నాడు మనందరికీ. ఈరోజు వర్షం లేదు, దేవుడు గొప్ప కార్యాలన్నమాట. ఐదు దినాలు కూడా మొదటి దినము వర్షం లేదు, రెండో దినము వర్షం పడింది. ఆ వర్షంలో కూడా ఆ వర్షం పడే సమయానికి ఆరాధన జరుగుతున్నది. మొదటి వర్తమానంలో ఆరాధన జరుగుతున్నది. దేవుని కృప ఏంటంటే దేవుణ్ణి మనము వాతావరణం బాగుంటేనే దేవుణ్ణి మహింపరుస్తామా? వాతావరణం బాగపోతే దేవుణ్ణి మహింపరచొద్దా?
జాగ్రత్తగా ఆలోచన చేయండి ప్రియులరా. ఆ వర్షంలో కూడా చాలా అద్భుతం అన్నమాట. వీడియో కూడా ఉంది. ఆ వర్షం పడుతూ ఉంది, ఇక్కడ ఆరాధన జరుగుతూ ఉంది. ప్రియులు, నా సహోదరులు, నా జత పని వారు వీడియో తీశారు. ఎంత అద్భుతంగా ఉందంటే ఆ వీడియో చాలా అద్భుతంగా ఉంది. అంటే వీడియోను పొగడటం కాదులే కానీ దేవుని దేవుణ్ణి మహింపరిచిన విధానం ఆ వర్షంలో, ఆ ఆనందము, ఆ సంతోషము ప్రియులరా చెప్పాలంటే కళ్ళంబటి నీళ్ళు వస్తున్నాయి నాకు. ఎందుకో తెలుసా? అంతకు ముందు రోజు మున్నంగయ్య గారు ఇలాగ మీ ఇద్దరం మాట్లాడుకుంటూ, అయ్యా వాతావరణం బాగుంటేనేనా మనం దేవుణ్ణి మహింపరిచేది, వాతావరణం ప్రతికూలంగా ఉంటే మనం దేవుణ్ణి మహింపరచొద్దా అన్నాడు. ఊరికి జస్ట్ మాట్లాడుకుంటున్నాం మేము. అది దేవుడు ఆమెనన్నాడేమో, నిజమైంది అది. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతం అంటే ప్రియులరా, ఒక్కళ్ళు కూడా తడిసినా కానీ ఇంటికనేది వెళ్ళలేదు. ఆ రోజు ఒక వర్తమానమేమో మందిరంలో జరిగింది. రెండో వర్తమానానికి దేవుడు మళ్ళీ ఎమ్మట కనికరించి వర్షం ఆగిపోయింది. ఎంత గొప్ప ఆశ్చర్యం చూడండి ప్రియులరా. దేవుడు చేసే కార్యాలు మన కళ్ళ ముందు చూస్తున్నాం. వీటన్నిటికీ మరి ప్రతిరోజు కూడా రాత్రి, నిన్న సాయంత్రం, మళ్ళీ రెండో రోజు వర్షం లేదు, రెండో రోజు పగలు, మూడో రోజు పగలు, మధ్యాహ్న కాల సమయంలో ఒక ఐదు నిమిషాలు వర్షం పడింది. మరి నాలుగో రోజు అద్భుతం ఏంటంటే, రెండో రోజు సాయంకాలమేమో చుట్టుపక్కల ప్రాంతాల్లో భయంకరమైన వర్షం పడింది. మూడో రోజు వాతావరణం మధ్యాహ్న కాల సమయంలో కొంచెం వర్షం పడి ఆగిపోయింది. నిన్నట నిన్నటి దినం నాలుగో రోజు, నిన్న మధ్యాహ్నం ప్రియులరా ఎంత ఆశ్చర్యం అంటే అంత ఆశ్చర్యం అన్నమాట. చుట్టుపక్కల తెనాలి ప్రాంతంలో గంట సేపు వర్షం కురిసిందట. నంది మరి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఫోన్లు చేసి దైవజనులు, అయ్యా మీ ఊర్లో వర్షం పడుతుందా అండి. మా ఊర్లో వర్షం పడుతుంది ఏంటండి, ఊరుకోండి అండి అన్న పది నిమిషాలకే చిన్నగా దగ్గర దగ్గర ముప్పావు గంట పడింది, కానీ రోడ్డు కూడా తడవల. చూడండి ఎంత ఆశ్చర్యము. వీటన్నిటికీ కారణం ఏమంటారు? మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నెల రోజుల నుంచి మందిరంలో ప్రార్థన ఆగకుండా రాత్రి దైవజనులు వర్తమానం చెప్పారు. మీరేమిన్నారో నాకు తెలియదు, నేను ఎక్కడున్నా కానీ ఎవరు చెప్పినా కానీ నా చెవులోకి వెళ్తుంది ఆ మాట.
బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చెవి గలవాడు వినుగాక అని. మరి ఏలూరు పరిసర ప్రాంతం నుంచి వచ్చాడు దైవజనుడు, పెద్ద ఆయన. ఎవరి గురించి చెప్పాడమ్మా? చెవులు ఉండేవాళ్ళు చెప్పండి. ఎలీషా గారి గురించి చెప్పాడు. దేవుడు ఆయనకి ఎలా తోడుగా ఉండాడు అనే, అసలు దై దేవుడు చేసిన కార్యం ఏంటి అనేది అర్థమవుతుందా? అలాగే మరి మనం చేసిన ప్రార్థన ప్రియులరా, మనం చేసిన ప్రార్థన మీరు అనుకుంటారు ఏందో అయ్యగారు రోజు సాయంత్రం పూట వచ్చి ఒక గంట ప్రార్థన చేయమన్నాడు, మాకు ఇంటికాడ పనులు ఉండవా అనుకున్న వాళ్ళు ఉండారులే. కానీ అనుకోకుండా అది నా బాధ్యత, ఇది నా గ్రామం, నా గ్రామం క్షేమం కొరకు అని చెప్పి ప్రతిరోజు కూడా ప్రార్థన చేశారు సంఘబిడ్డలు. వారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుచుకుంటున్నాను ప్రియులారా. ఇంకొక విషయం ఏంటంటే, ఈ సంవత్సరము గడిచిన సంవత్సరాల్లా కాకుండా లేఖనాల్లో కొన్ని మాటలు వారికి చూయించి, యేసు ప్రభు వారు మూడు దినాలు నాలుగు దినాలు సువార్త ప్రకటన చేసినప్పుడు, అయ్యా ఇల్లు మూడు దినాల నుంచి ఏం తినకుండా అలాగే ఉండిపోయారు, శిష్యులకి మీరే వెళ్ళి వాళ్ళకి భోజనం తీసుకొచ్చి పెట్టండి అంటాడు. అన్నప్పుడు ఆ లేఖనాన్ని బట్టి సంఘబిడ్డలకు తెలియపరిచే, అయ్యా లేఖనం ఇలా ఉంది, ప్రతి సంవత్సరం ఎంత భారమైనా నేనే భరాయిస్తున్నాను, మీరు ఇస్తున్నారు, సహకరిస్తున్నారు, సహకరించట్లేదని నేను చెప్పట్లేదు. ఈ సంవత్సరం మీరే, మా సంఘంలో ఎంతమంది ఉంటారంటే ఒక పది మంది ఉంటారు. మీ సంఘానికి ఏమి, మీ సంఘంలో పది మంది ఉండవు ఒకటే, మా సంఘంలో వంద మంది ఉండవు ఒకటే అన్నట్టుగా అనుకుంటారా? దేవునికి స్తోత్రం. వారు చక్కగా, అయ్యా లేఖనం ఇలా ఉంది, మీరు ఇలా చేస్తే రోజుకొకరు సాయంకాలం పూట వచ్చిన వారికి మంచి భోజనం పెట్టాలి, ప్రతి సంవత్సరం నేను పెడుతున్నాను కదా, ఈ సంవత్సరం మీరు పెట్టాలయ్యా, యేసు ప్రభు వారి శిష్యులకి ఇలా చెప్పాడు అని చెప్పగానే, ప్రియులరా మీరు ఐదు రోజులు కూడా చూస్తున్నారు, రాత్రి తప్ప మామూలు అన్నం తిన్నారా? ఓ మిమ్మల్ని అడుగుతుంది చెప్పండి, మామూలు అన్నం తిన్నారా? ఏం తిన్నారు? ప్రతిరోజు కూడా ఏందమ్మా వినపడతల్లా నాకు, పలావు తిన్నారా? వామ్ము, మంచిది ప్రియులారా. ప్రతిరోజు కూడా దేవుడు వారిని కనికరించి ప్రేమించి ప్రతిరోజు కూడా వచ్చిన వారికి బిర్యానీ పెట్టాడు, ఆత్మీయ ఆహారం పెట్టాడు, శరీరానికి ఆహారం సిద్ధపరిచారు ఐదు రోజులు కూడా. ఈరోజు ఇది ఆఖరి రోజు, ఈ రోజు వరకు కూడా మేము మాంసం తినలేదు అన్న వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తా. ఎంత ఇస్తా? ఎవరు చెయ్యి ఎత్తినా సరే ఎంత ఇస్తాను? లక్ష. ఎత్తుతారు ఎవరన్నా మీరు? ఎవరమ్మా నీ నోటికి చిక్కం పెట్టుకుంటే నేను చేయగలిగింది ఏం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఐదు రోజులు మాంసం పెడతామంటే సామాన్యమైన విషయమా ఏమండి? దీని అంతటి కారణం ఏంటో తెలుసా? వాళ్ళ దగ్గర డబ్బు ఉండే కాదు, మరొకటో మరొకటో కాదు ప్రియులారా, వారు చేసిన ప్రార్థన. ఏంటిది అది? వారు చేసిన ప్రార్థన. వారు చేసిన ప్రార్థనలో, నెల దినాలు చేసిన ప్రార్థనలో దేవుడు చేసిన గొప్ప కార్యాలు అవి. ఎంత గొప్ప కార్యాలండి. మరి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చక్కగా, అయ్యా మొదటి రోజు నేను మరి గోపి కుటుంబం, మొదటి రోజు గోపి వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుచుకుంటున్నాను ప్రియులారా. మరి రెండవ దినము భోజనాన్ని సిద్ధపరిచిన వారు కట్టిపోగువారు బ్రదర్స్ రవిసాగరు, మరి వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ తల్లిగారు, వారి కుటుంబం రెండవ రోజు సిద్ధపరిచిన వారు, వారికి హృదయపూర్వకమైన వందనాలు. మరి మూడో రోజు సిద్ధపరిచిన వారు ఏమండి, ఎవరు మూడో రోజు సిద్ధపరిచింది? ఏరెవరు కనపడతలేడు నాకు ఇంటికి. ఉండారా? దేవునికి స్తోత్రం. రమేష్ కుటుంబం, విఆర్ఓనా విఆర్ఏనా ఎవరండి? రజనీ గారి కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు. మరి నాలుగవ రోజు చౌరిబాబు, అయితే వారు కూడా ఏరయ్య మరి చౌరిబాబు వాళ్ళెంతో చక్కగా నిన్న ఆహారాన్ని సిద్ధపరిచారు. మరి ఈరోజు కూడా ప్రియులరా, మరి వివాహ సందర్భంగా మీ అందరికి కూడా భోజన సిద్ధపాటు జరుగుతుంది అందరికీ. అది ఈరోజు, నిన్న ఈరోజు మరి ఇద్దరు వ్యక్తులు రాత్రి చెప్పాను మీకు ఆ ఇద్దరు వ్యక్తుల గురించి. నిన్న ఒక వ్యక్తి ట్రాన్స్ఫర్ చేశాడు. ఈరోజు కూడా రెండో వ్యక్తి రమేష్ బాబు, వరలక్ష్మ భార్య పేరు, వారు కూడా ఈరోజుని ఒకరోజు ట్రాన్స్ఫర్ చేశారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలి ప్రియులరా. మరి అలాగే ఇలాంటి కార్యాలు ఇంకెన్నెన్నో వాళ్ళు చేయాలి. మరి అదే రీతిగా ప్రియులరా, వివాహ విషయంలో కూడా ఎంతో ఆశ్చర్యం అన్నమాట. ఎంత ఆశ్చర్యం అంటే మీరందరూ చూస్తూనే ఉండారు ఎంత గొప్పగా వివాహం జరిగిందో. దీనికి కారణం కూడా ప్రార్థనే. ప్రార్థన లేకుండా కూడా ఏది కాదు ప్రియులరా. మరి దేవుడు చేసిన ఇంత గొప్ప కార్యాలు దేవునికి స్తోత్రం. మరి ముఖ్యంగా మరి ఆర్కెస్ట్రా బ్రదర్స్కి నా ప్రత్యేకమైన వందనాలు. వినయ్ గారికి మరి నిన్న అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు, కొంచెం అంతరాయం కలిగింది, మనసు బాధేసింది. అయినా కానీ దేవునికి స్తోత్రం. ఈరోజు కూడా రాడనుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిండా వందనాలు ఆర్కెస్ట్రా బ్రదర్స్కి. మరి అలాగే సౌండ్ సిస్టమ్ మురళీ గారి బృందానికి హృదయపూర్వక వందనాలు. మరి పిల్లలు ఎంతో చాలా చక్కగా పరిచర్య చేస్తూ మరి అదే రీతిగా సౌండ్ సిస్టాన్ని ఆపరేట్ చేస్తున్న బిడ్డలకి ప్రత్యేకమైన వందనాలు. మరి అలాగే పరిచర్య చేసే బిడ్డలు చెప్పాలంటే ఎంతో ఆనందంతో సంతోషంతో అస్సలు చెప్పటానికి చెప్పలేనంత ఆనందం అన్నమాట. అది వాళ్ళు సొంత పనిలాగా వీళ్ళ ఐదు రోజులు కూడా మరి వేరే గ్రామాన్ని నుంచి బిడ్డలు వచ్చారు. మరి కుటుంబంలో ఎంత ఖర్చు అవుతుందో తెలియదు కానీ పగలంతా కుటుంబమే బరాయెత్తుంది, సాయంత్రం పూట మాత్రమే మేము భోజనం పెడుతున్నాం. కానీ వాళ్ళు ఐదు రోజులు కూడా ఈ గ్రామంలో ఉన్నారు. మరి గోపి కుటుంబంలో వాళ్ళు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మరి అదే రీతిగా సహకరించిన పరిచర్య చేసిన బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. మరి ముఖ్యంగా ప్రియులరా, ప్రతి సంవత్సరం కూడా మరి మా రవి గారు టెంట్ హౌస్ రవి గారికి ఎంత మొత్తం ఫ్రీ అండి. అబ్బో ముఖానికి చేయడ్డం పెట్టుకుంటున్నాడు యవనస్తుడు, నా గురించి చెబుతున్నాడు అనుకుంటున్నాడు. అయ్యా వారికి హృదయపూర్వక వందనాలు. మరి అదే రీతిగా నా తోటి దైవజనులకి హృదయపూర్వక వందనాలు. వీళ్ళ గురించి చెప్పాలంటే మరి సమయం పట్టుద్ది, చెప్పమంటే చెబుతాను, వద్దంట వాళ్ళే చెబుతున్నారు వద్దంట. మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ప్రియులరా, గొప్ప ఆశ్చర్యం ఏంటంటే మరి రవి మార్కు గారి కుటుంబం ప్రతిరోజు కూడా ఏదో ఒకసారి ఆ బాటిల్ ఏంటి, ఈ బాటిల్స్ ఈ బాటిల్ కొనుక్కోవాలంటే రోడ్డు మీద మనం కొట్లో కొనుక్కోవాలంటే ఎంతో మీకు తెలుసు, రేటు నేను చెప్పను. ప్రతిరోజు కూడా అడివి పండింది కాకులు పాలైందండి. దేవునికి స్తోత్రం. సగం తాగటం క్యాచ్ అండి. మరి వారిని వారి కుటుంబాన్ని దేవుడు నిండారుగా దీవించునుగాక. మరి ఎంత ఖర్చు అయినా కానీ ఐదు రోజులు మేమే ఇస్తామయ్యా అని చెప్పి దేవుడు వాళ్ళ మనస్సు ప్రేరేపించాడు. మరి అదే రీతిగా నేను ఆహ్వానించిన ప్రతి సంఘస్థులు కూడా, మా గ్రామంలో చాలా సంఘాలు ఉన్నాయి. మరి మాకు ఒక వదిన గారు ఉంది, ఆమె గురించి చెబుతున్నాను అనుకోమాకండి, లేలమ్మ గారు. నేను గృహంలో నేను మందిరంలో మీటింగ్లు పెట్టుకుంటే నన్ను ఎందుకు పిలవలేదని పక్కన వాళ్ళు అడుగుద్దంటే ఎంత గొప్ప ఆశ్చర్యం అండి. దేవునికి స్తోత్రం. అందరిని పిలిచేదైతే పిలుస్తా, చెప్పింది కాబట్టి ఇక్కడి నుంచి ప్రత్యేకంగా చెబుతా, మరి నిండా వందనాలు. అదే రీతిగా మరి దైవ స్వరూపికి రెండు రెక్కలు ఉన్నాయండి. మా యొక్క గుండిమేడ అయ్యగారి, మేమంతా గుండిమేడ అయ్యగారి శిష్యులు శిష్యులమే. ఆయనకే ఒక పెద్దలు సీనియర్ విశ్వాసులు ఇద్దరున్నారు. అయ్యగారేమో శిష్యుల్ని తయారు చేస్తే ఏ శిష్యుడు మీటింగ్ పెట్టినా కానీ అయ్యగారు ఒకరోజు వచ్చి వెళ్తాడేమో కానీ వాళ్ళు మాత్రం అయిపోయిందాకా ఆడే ఉంటారు. సఖీ ముఖి అంట. ఎక్కడున్నారమ్మా? మీకు నిండా వందనాలు. మీ గురించి కొంచెం చెప్తానని చెప్పాలని ఆశపడుతున్నా. దైవజనులన్నా నిద్రపోతారేమో కానీ వాళ్ళు మాత్రం నిద్రపోరు. యేసు ప్రభు వారు కనుక కొనకడు నిద్రపోడు అన్నట్టు వాళ్ళిద్దరు నిద్రపోరు. వాళ్ళని చూసి దడుచుకోవాలి ఎవరన్నా బయటికి వెళ్ళాలంటే మందిరంలో.
అలాంటి ప్రార్థన చేసే గొప్ప విధానం దేవుడు మాకు అనుగ్రహించాడు ఈ సహవాసం గారికి. మరి అలాగే ఈ సంవత్సరం ఇంకొక రెక్కను కూడా ఇచ్చాడు పరిచర్య చేయడానికి. మరియమ్మ గారు నిండా వందనాలమ్మ మీకు. అలాగే నా తోటి దైవజనులు నేనంటే ఎంతో ప్రేమ, మరి అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరం నా దైవజనులు. నేనైతే ప్రియులారా ముఖస్థుతి కాదు, నేనైతే వెళ్ళి ఉండను. వాళ్ళు నా కోసం ఎంత దూరం నుంచి ప్రతిరోజు కూడా నన్ను ప్రేమించి దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమ, వాళ్ళు పెద్దలు కనుక నేను చిన్నవాడిని కనుక వాళ్ళు ఎంతో చక్కగా ఐదు రోజులు కూడా వచ్చి, అసలు ఇక్కడున్న దైవజనులు ఉన్నారు, ఎళ్ళొస్తున్న దైవజనులు ఉన్నారు, నేను ఏమి వాళ్ళకిచ్చి వాళ్ళ రుణం తీర్చాలో నాకు అర్థం కావట్లేదు. కానీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మరి ముఖ్యంగా మరి పెనుముల్లో సేవ చేస్తున్న దైవజనులు, మరి వారి బృందానికి ప్రత్యేకమైన వందనాలు. వారైతే రైతులు కూడా వాళ్ళు ఇక్కడే ఉండి ప్రార్థన చేస్తున్నారు ఐదు రోజులు. వారికి మరొక్కసారి నిండా వందనాలు. మరి వివాహం జరిగించిన దేవునికి, వచ్చిన మీ అందరి బంధువులకి, శ్రేయోభిలాషులకి, రక్త సంబంధులకి నా నిండా వందనాలు. మరి ముఖ్యంగా లైవ్ వారికి, సాల్మాన్ గారికి, సాల్మాన్ గారు రాకేష్ అయ్యా, రాకేష్ గారి బృందానికి నిండా వందనాలు. దేవుడు వారిని ఇంకా బహుగా ఇలాంటి లైవ్లు ఇంకా మరెన్నో ఇవ్వాలని, కార్యక్రమాలు జరిగించాలని దేవుడికి ప్రార్థన చేస్తున్నాం. వారిని దేవుడు దీవించునుగాక. ఆమేనంట. మంచిది, దేవునికి స్తోత్రం. మరి నేను ముగిస్తూ వస్తున్నాను. మరి ఇంకా ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. స్థానిక సేవకులు ముందు కూర్చున్నారట, వారి వేదిక మీదకి రావాలని ప్రభు పేరిట తెలియపరుస్తున్నాం. ముగిస్తున్నాం గనక మరి దైవజనులు అందరూ కూడా వచ్చి ఆరాధన జరిగించి ఈ కార్యక్రమాన్ని ముగిస్తారు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించునుగాక. ఆమేన్.